హలో ఫ్రెండ్స్, ట్వంటీ ఫోర్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. రోహిత్ ఒంటరిగా రోడ్డు పక్కన కూర్చొని బాధపడుతూ ఉంటాడు. అప్పుడే శరణ్య అటుగా స్కూటీ పైన వస్తూ రోహిత్ని చూసి అక్కడే ఆగిపోయి దగ్గరికి వచ్చి, బావగారు మీరేంటి ఇలా ఒంటరిగా ఉన్నారు, అది రోడ్డు పక్కన ఇలా కూర్చున్నారేంటి అని శరణ్య అడిగితే అప్పుడు రోహిత్ ఇలా చెప్తాడు, అమ్మకి యాక్సిడెంట్ అయిందని తెలుసు, వీల్ చైర్లో ఉందని కూడా తెలుసు, అమ్మని కలుసుకునే అలా అవకాశం కూడా లేకుండా పోయింది నాకు, అమ్మని చూడలేనని బాధపడుతున్నాను అని అంటూ రోహిత్ బాధగా చెప్తాడు. అప్పుడు శరణ్య, నేను మిమ్మల్ని తీసుకెళ్తాను బావగారు రండి అని అంటూ రోహిత్ని శరణ్య వెంట తీసుకెళ్తుంది. అలా తీసుకెళ్ళిన తర్వాత లీలావతిని బయటికి తీసుకొస్తుంది. అదేంటమ్మా శరణ్య ఇలా బయటికి తీసుకొచ్చావు అంటే, సూర్యరశ్మి పడుతూ ఉన్నప్పుడు చేస్తే ఇంకా మంచిదంట అత్తయ్య గారు, అందుకే ఇక్కడికి తీసుకొచ్చాను అని చెప్తుంది. అయితే మీరు కళ్ళు మూసుకొని హాయిగా పడుకోండి, నేను చేస్తాను అనేసి శరణ్య మొహం మీద కళ్ళు అంటే రోహిత్ చూడ రోహిత్ని చూడకుండా మొహం మీద వైట్ క్లాత్ ఇలా కప్పుతుంది. ఇంకా అలా కళ్ళు మూసుకొని ఉండండి అత్తయ్య అని చెప్పి మొహం మీద అలా కప్పేసి ఇంకా రోహిత్ని మెల్లిగా పిలుస్తుంది శరణ్య. అప్పుడే రోహిత్ వచ్చి కాళ్ళ దగ్గర కూర్చొని ఆయిల్ మసాజ్ చేయటానికి కూర్చుంటాడు. ఇక అప్పుడే పైనుంచి ఆనంద ఫోన్ మాట్లాడుతూ సడన్గా చూస్తుంది. వాళ్ళని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది ఆనంద. ఇక అప్పుడే ప్రీతి కూడా వచ్చి చాటుగా చూస్తుంది. రోహిత్ వాళ్ళ అమ్మని కలవటం సీరియస్గా చూస్తూ ఉంటుంది ప్రీతి. ఇక అప్పుడే శరణ్య బావగారు చేయండి అన్నట్టుగా అలా సైగ చేస్తే ఇంకా అప్పుడే రోహిత్ వాళ్ళ అమ్మ పాదాలు పట్టుకునేసరికి ఇంకా లీలావతికి తనకి ఏదో ఫీలింగ్ అనిపించేసి అమ్మ శరణ్య అని అంటే అప్పుడు శరణ్య రోహిత్ వైపు ఉన్నట్టుగా కొంచెం జరిగి ఆ అత్తయ్య చెప్పండి అంటే ఇప్పుడు నా పాదం పట్టుకున్నది ఎవరమ్మా అని అడిగితే అప్పుడే శరణ్య అలా చూస్తూ ఉంటుంది. ఇక రోహిత్ టెన్షన్గా చూస్తూ ఉంటాడు. ఆనంద వాళ్ళ అమ్మకి రోహిత్ చేసుకునే సేవని చూస్తూ ఆనంద హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ప్రీతి సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇంతటితో ఫోర్ ట్వంటీ ఫోర్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది.